Hello friends, welcome to Logical Mind Education. So పదకొండు వేల పోస్టులతో మెగా డీఎస్సీ అని చెప్పేసి అయితే మనం న్యూస్ ఆర్టికల్ అయితే ఇక్కడ చూస్తున్నాం. నిన్న ఒక న్యూస్ని అయితే మనం పోస్ట్ చేయడం జరిగింది. దాని మీద ఒక వీడియో చేస్తే చాలామంది అథెంటిక్ న్యూస్ కాదు అని చెప్పేసి అన్నారు. సో ఒకసారి మనం ఇక్కడ వివిధ న్యూస్ ఆర్టికల్స్లో ఈరోజు వచ్చిన న్యూస్ని మనం చూస్తున్నామండి. రాష్ట్రంలో మెగా డీఎస్సీ నిర్వహణ కోసం సర్వం సిద్ధమైంది. పదకొండు వేలకు పైగా టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయనుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ విడుదలకు సర్కార్ రెడీ అయింది. ఈ క్రమంలో గతంలో రిలీజ్ చేసిన డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేయనుంది. గతేడాది అసెంబ్లీ ఎన్నికల సమయంలో సెప్టెంబర్లో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఈ పరీక్షకు మొత్తం అప్లికేషన్స్ వచ్చేసి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది అప్లై చేసుకున్నారు. కాగా ఇరవై నుంచి నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు ఎగ్జామ్ నిర్వహిస్తామని ప్రకటించిన వాయిదా వేయడం జరిగింది. దీంతో మనకు యాక్చువల్గా వచ్చేసి వివిధ జిల్లాల్లో సింగిల్ డిజిట్ పోస్టులు ఉన్నాయి. దాని ద్వారా ఎవరికి కూడా ఈ డీఎస్సీ అనేది ఉపయోగకరంగా లేదు. దాని తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వము మెగా డీఎస్సీ నిర్వహిస్తామని చెప్పేసి అయితే మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా C M Revanth Reddy mega D S C నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. దీనికి అనుగుణంగా డిఓల ద్వారా టీచర్ల ఖాళీల వివరాలు సేకరించారు. దీనికి అనుగుణంగా సుమారు పదకొండు పదివేల వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు. దీనికి అనుగుణంగా డీఎస్సీ నోటిఫికేషన్ వేయాలని సర్కారు భావిస్తున్నది. ఈ నోటిఫికేషన్లోనే ప్రభుత్వ బడుల్లో చదువుకున్న ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం పదిహేను వందల ఇరవై మూడు పోస్టుల భర్తీకి గత సర్కారు ఆమోదం తెలిపింది. కానీ స్టేట్లో సుమారు వెయ్యి వరకు పోస్టులు అవసరం ఉంటాయని అంచనా వేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే ఇంతకుముందు ఏదైతే పాత నోటిఫికేషన్ ఉందో దాన్ని రద్దు చేసి మరొక నోటిఫికేషన్ వేస్తూ దాంతోపాటు tet notification కూడా వేస్తారని చెప్పేసి అయితే మనం న్యూస్ ఆర్టికల్లో చూస్తున్నామండి. సో ఎస్జిటి పోస్టులు వచ్చేసి అరవై వేల ఐదు వందలు సుమారుగా, ఎస్ఏ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు, పండిట్ వచ్చేసి ఏడు వందలు, పీఈటీ వచ్చేసి నూట ఎనభై వరకు పోస్టులు ఉండవచ్చు అని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఇది కూడా మనం చూస్తున్నాం కదా, ఎన్నికల కొడుకు ముందే మెగా డీఎస్సీ ఇస్తారని చెప్పేసి వేరొక న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఇది. దాంతోపాటుగా ఆంధ్రజ్యోతి పేపర్లో మెగా డిఎస్సితో పాటు tet notification కూడా ఇస్తున్నాం. సో tet notification వచ్చేసి మనకు దాదాపు ఆరు నెలలు దాటిపోయింది కాబట్టి, అంతేకాకుండా పదోన్నతుల కోసం టెట్ కూడా అవసరం పడుతుంది కాబట్టి వాళ్లకు అదేవిధంగా కొత్త అభ్యర్థులకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో tet notification కూడా ఇస్తున్నామని చెప్పేసి అయితే ఈ న్యూస్ ఆర్టికల్లో మనం చూస్తున్నాం. సో గత నోటిఫికేషన్కి అనుబంధంగా మరో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. ఈ విషయంపై సోమవారం అధికారులు ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఇప్పటివరకు టెట్ పాస్ కాని వారి కోసం మరో అవకాశం ఇవ్వాలని నిర్ణయించారు. పైగా ఉపాధ్యాయుల పదోన్నతులకు సంబంధించిన సమస్య కూడా tet notification ద్వారా కొంతవరకు పరిష్కరించవచ్చని భావిస్తున్నారు. ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలంటే టెట్ పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉంది. అయితే చాలామందికి టెట్ లేదు. దాంతో tet notification జారీ చేస్తే అభ్యర్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా ఉపయోగంగా ఉంటుందని భావిస్తున్నారు. సో అంతేకాకుండా నిన్న జరిగిన సీటెట్ ఫలితాలు ఎప్పుడైతే విడుదలయ్యాయో దాని గురించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇస్తున్నాడండి. రైట్. సో ఇప్పటికైనా dsc notification వస్తే మీకు టైం ఉండకపోవచ్చు. సో ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. All the best. Thank you friends.